Hi hello అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీ అందరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు నేను చూపించబోయే recipe రైస్లోకైనా రోటీలోకైనా సైడ్ డిష్గా చాలా అంటే చాలా బాగుంటుందండి. సో దానికోసం ఏంటంటే ఇలా మనకి బజ్జీ మిరపకాయలు ఉంటాయి కదండి, సో వాటిని ఒక మూడు మిర్చిని తీసుకొని ఇలాగా
త్రీ పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. సో ఇప్పుడు ఇలా కట్ చేసిన తర్వాత మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకొని ఇప్పుడు మనం కట్ చేసిన మిర్చిని ఇందులోకి యాడ్ చేసుకొని.
సాటెడ్ ఫ్రై చేసుకోవాలండి. అండ్ మనం ఈ మిర్చిని వేయించుకునేటప్పుడు ఇలా మూత పెట్టుకొని వేయించుకోవాలండి. అండ్ ఇప్పుడు ఇవి వేగేలోపు మనం ఒక బ్లెండర్ తీసుకొని కొంచెం రోస్టెడ్ చనా అంటే వేయించిన శనగపప్పు, అలానే కొంచెం పల్లీలనండి, అంటే ఒక స్పూన్ పల్లీలని యాడ్ చేసుకొని కొంచెం ఉప్పు, అలానే కొంచెం కారం, దాంతోపాటు ఒక వన్ ఫోర్త్ స్పూన్ నువ్వులు అండ్ అలానే ఒక వన్ ఫోర్త్ స్పూన్ గసగసాలు కూడా యాడ్ చేసుకోవాలండి. వీటన్నిటిని యాడ్ చేసుకొని ఇవి బాగా మెత్తగా పౌడర్ లాగా చేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకొని ఇలా స్మూత్ పేస్ట్లా చేసుకోవాలండి. ఇప్పుడైతే మనకి ఇది రెడీ అయిపోయింది కాబట్టి దీన్ని ఒక పక్కన పెట్టేసేసుకుందామండి. ఇప్పుడు మనం మిర్చీస్ ఫ్రై అయ్యాయో లేదో చూద్దామండి. సో ఇవైతే ఒకవైపు బాగా ఫ్రై అయిపోయాయి. సో మనం ఇంకో వైపు కూడా ఇదే షేడ్లో వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. సో ఇప్పుడైతే ఇవి రెండు వైపులా చక్కగా ఫ్రై అయిపోయాయండి. వీటిని మనం ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. సో ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత మనం ఇందాక రెడీ చేసుకున్న స్మూత్ పేస్ట్ ఉంది కదండి, సేమ్ అదే ప్యాన్లో ఆయిల్ తీసేసి జస్ట్ ఒక స్పూన్ ఆయిల్ ఉంచేసేసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకొని ఇది థిక్గా అండి, మనకి ఎలా అంటే ఈ వాటర్ అంతా కూడా చక్కగా మెల్ట్ అయిపోయి ఇలా ముద్దలాగా రావాలన్నమాట. సో ఇలా బాగా ముద్దలాగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. అండ్ ఇప్పుడు మనం ఇందాక వేయించి పెట్టుకున్న మిర్చీలని ఆ లోపల సీడ్స్ అన్నీ కూడా రిమూవ్ చేసేసేయాలండి. సో ఎక్కువ కారం తింటాము అనుకునే వాళ్ళైతే సీడ్స్ యాజ్ it ఈస్గా ఉంచేసుకోవచ్చండి. మాకు ఎక్కువ ఘాటొద్దు, నార్మల్ కారం సరిపోతుంది అనుకునే వాళ్ళు మాత్రం ఇలా సీడ్స్ రిమూవ్ చేసుకొని ఆ మిర్చి లోపలికి మనం ప్రిపేర్ చేసుకున్న ఆ మిక్స్చర్ని ఫిల్ చేసేసుకోవాలండి అన్ని మిర్చీల లోపల కూడా. అండ్ మరీ రౌండ్గా కాకుండా ఇక్కడ చూపించే విధంగా ఈ లోపల ఫిల్లింగ్ అనేది చేసుకోవాలండి. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, సగం అంటే సగం బ్యాటర్ ఇలా బయట ఉండేలాగా ఫిల్ చేసుకోవాలన్నమాట. సో మనం అన్నిటినీ కూడా ఇలా ఫిల్ చేసుకున్న తర్వాత సేమ్ ప్యాన్లో ఇవి గ్రిల్ ఫ్రై చేసే విధంగా ప్లేస్ చేసుకొని జస్ట్ ఒక టూ మినిట్స్ అంటే టూ మినిట్స్ సిమ్లో పెట్టుకొని హీట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనకి ఇవి రెడీ అయిపోయినట్టు అనమాట.
అండ్ ఇవి సైడ్ డిష్గా అయితే చాలా బాగుంటాయండి. సో మీకు ఈ recipe నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలానే ఈ మిర్చి జీడికాయలు మీకు నచ్చితే మీరు మీ ఇంట్లో ట్రై చేసి కమెంట్ సెక్షన్లో ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. Thank you for watching. Signing off me Bharati.